N P S down down. N P S down down. N P S fake down. N P S down down. నూతన పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. నూతన పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే అమలు పరచాలి. పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే అమలు పరచాలి. N P S down down. N P S down down.
ఈరోజు ఆల్ ఇండియా వ్యా నూతన పెన్షన్ విధానం రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో రిలే నిరాహార దీక్షని చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు మరి మన ఖమ్మంలో South Central Railway Mazdoor Union Madhira branch ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార దీక్షను ప్రారంభించాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తలపెట్టే ఈ నిరాహార దీక్ష మరి ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అవుతారో వారికి నూతన పెన్షన్ విధానం కింద తీసుకొస్తూ మరి బిల్లుని ప్రవేశపెట్టిన సంగతి అందరికీ విదితమే. మరి ఈ నూతన పెన్షన్ విధానం వల్ల మన యొక్క పని మరి మరి కార్మికుల యొక్క ప్రయోజనాన్ని దెబ్బతీస్తుంది అనడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. దీని వలన ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రైల్వే ఉద్యోగి సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత మరి ఆ ఉద్యోగికి షేర్ మార్కెట్లో మరి తన యొక్క పెట్టిన పెట్టుబడి నష్టాలు వస్తే మరి అతనికి పెన్షన్ గ్యారంటీ లేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మరి ఈ మధ్య కాలంలో నార్థరన్ రైల్వేలో నూతన పెన్షన్ విధానం కింద ఒక ఎంప్లాయీ రిటైర్ అయ్యారు. ఆ ఎంప్లాయీకి ఇప్పుడు వచ్చే పెన్షన్ మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు సుమారుగా వస్తున్నటువంటి పరిస్థితి. అదే ముప్పై వేల రూపాయలు, ఇరవై ఎనిమిది వేల రూపాయలు తీసుకునేటువంటి పరిస్థితి. అంటే మూడు వేల రూపాయలతోటి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘకాలం ముప్పై ముప్పై సంవత్సరాలు చేసినటువంటి ఒక ఉద్యోగి మరి రిటైర్ అయిన తర్వాత మూడు వేల రూపాయలతో ఏ విధంగా బతకగలరు అనేది మరి మీ అందరినీ మేము అడుగుతున్నాం. దీని వలన చాలా నష్టపోతాం. ఈ రోజుల్లో మరి మనం ముప్పై సంవత్సరాల తర్వాత ఏదైతే మనకి రిటైర్ అయిన తర్వాత బీపీ, షుగర్లు ఇలాంటివి చాలా కామన్గా వచ్చేటువంటి జబ్బులు, మరి కనీసం వాటికి అవి కొనుక్కోవాలంటే రెండు మూడు వేల రూపాయలు కూడా చాలవు. అంటే మనం రిటైర్ అయిన తర్వాత మనకు వచ్చేటువంటి జబ్బులకు కొనుక్కునేటువంటి మందులకు కూడా సరిపోని పరిస్థితి. మరి నెలంతా కూడా ఆ భార్యాభర్తలు ఏ విధంగా ఈ మూడు వేల రూపాయలతోటి మరి బ్రతికిడుస్తారనేది ఈ రకంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి నూతన పెన్షన్ విధానం కింద మరి ఉద్యోగికి భద్రత లేదు, దాని కారణంగా నష్టపోతారు. మమ్మల్ని పాత పెన్షన్ విధానం కింద మరి వెంటనే నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని ఈరోజు మరి ఈ పిలుపులో భాగంగా మేము ఈ రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. మా అందరికీ కూడా వెంటనే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరుతున్నాం ఈ సందర్భంగా.